హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా చాలా బాగుండాలనుకుంటున్నా. ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చెప్పండి మన కామెంట్ బాక్స్లో అయితే. సో నేనైతే ఇక్కడ చికెన్ బిర్యానీ కోసం ప్రిపేర్ చేసిన. చికెన్లో కొంచెము కారం, ఉప్పు, 4 ధనియాలు, 4 మిరియాలు, 2 ఇలాచీలు వేసి, ఈ ఆకులు ఏంటిదో నాకు తెలియదు, వాటి పేరైతే చెప్పండి. బగారాకులైనా అయితే అంట నేను. మీరేమంటారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అల్లం పేస్ట్, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా వేసి, పెరుగు వేసి మంచిగా మిక్స్ చేసిన. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, మెంతికూర, కొద్దిలంతా ఆయిల్ వేసుకొని అయితే మళ్ళీ మంచిగా మిక్సీ చేసుకొని, ఇదైతే ఒక 1 అవరు 1.5 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనము కుక్ చేసుకున్నాం అనుకో, సూపర్ ఉంటుందండి. నేనైతే 1.5 అవర్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టిన. చూడండి అన్నీ వేస్తున్నా. ఇది ఎందుకు అని అంటే చాలామంది అడుగుతున్నారు లైవ్లో, అక్క ప్లీజ్ కొంచెం చికెన్ బిర్యానీ రెసిపీ పెడతారా, మాకు రాదు, మేము బయట తినుడే సరిపోతుంది అని అంటున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ప్రత్యేకంగా పెడుతున్నా. ఇక్కడనైతే చికెన్ కర్రీ చేసిన నేను ఫస్టే. ఈ చికెన్ కర్రీ పక్కకు పెట్టేసి మళ్ళీ ఈ చికెన్ అయితే 1.5 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన కదా, చూడండి ఎంత బాగుందో. దీన్ని అయితే ఉడికించుకుంటున్నా నేనైతే. ఇది పక్కకు ఒక సైడు చికెన్ ఉడుకుతుంది బిర్యానీ కోసం. ఇక్కడనైతే రైస్, బాస్మతి రైస్ ఈ గ్లాస్తో నేను 2.5 గ్లాసు రైస్ తీసుకుంటే 3.5 వాటర్ వేసి ఇక్కడ మరిగించుకుంటున్నా. ఆ వాటర్లో 4 ఆకులు, 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, 2 మిరియాలు, కొంచెం ఉప్పు వేసి చాలాసేపు మరిగిన తర్వాత రైస్ వేసుకోవాలి. ఆ రైసు 75% రైస్ ఉడకాలి, 75% చికెన్ మనం బిర్యానీకి కోసం ఏం ప్రిపేర్ చేసుకున్నామో ఆ చికెన్ 75% ఉడికించుకోవాలి. ఇదైతే నా స్టైల్లో చూపిస్తున్నా, మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఇలా చేస్తారా ఇంకా డిఫరెంట్గా చేస్తారా అని. నేను హాఫ్ అన్నం తీసి పక్కకు పెట్టుకొని మళ్ళీ మధ్యలో చికెన్ పీసులన్నీ వేసి మళ్ళీ పైన రైస్ వేసి, ఆ రైస్ వేసిన దానిపైన సూప్ అయితే ఇస్తా. ఈ ఆనియన్స్ డీప్ ఫ్రై చేయడం మాత్రం నేనైతే మర్చిపోయినా, ప్లీజ్ ఏమనకండి, డీప్ ఫ్రై మాత్రమే చేయండి. ఆ డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ వేసి ఆ పైన కొత్తిమీర, పుదీనా, మెంతికూర మళ్ళీ వేసుకొని ఫుడ్ కలర్ వేసుకున్నా. నాకైతే చాలా ఇష్టం చికెన్, మటన్, ఫిష్ ఇవన్నీ చాలా ఇష్టం. కానీ నేనైతే 1 టైమే తింటా, 2 టైం అయితే తినను. సో పెరుగు ఉంది వీటి తోడుగా. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా అన్నట్టు. ఈరోజు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటిదో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకొని ఒక సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి నన్ను.